జూన్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు అదే రోజు రాత్రి ఆకాశాన్ని చూస్తే ఒక ప్రత్యేకమైన చంద్రుడు కనిపించబోతున్నాడు. అదే స్ట్రాబెర్రీ మూన్. పేరు వింటేనే ఆశ్చర్యంగా ఉంది కదా. అసలు ఈ చంద్రుడు ఎర్రగా కనిపిస్తుందా లేదా స్ట్రాబెర్రీ లాంటి రంగులో ఉంటుందా? ఇలాంటి వీడియో చూడాలనుకుంటే ముందుగా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నిజానికి స్ట్రాబెర్రీ మూన్ అనే పేరు తాత్కాలికంగా ఇది అమెరికా సంస్కృతిలో నుంచి వచ్చింది. అక్కడ జూన్ నెలలో స్ట్రాబెర్రీ పండ్లు పండుతాయి. అందుకే జూన్లో వచ్చే ఫుల్ మూన్ను స్ట్రాబెర్రీ మూన్ అని పేరు పెట్టారు. శాస్త్రీయంగా ఏముందంటే, ఈసారి వచ్చే స్ట్రాబెర్రీ మూన్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇది మినీ మూన్, అంటే చంద్రుడు భూమికి చాలా దూరంగా ఉన్నప్పుడే పూర్తిగా కనిపించడం. అంటే మనకు కనిపించే చంద్రుడు సాధారణంగా ఫుల్ మూన్ కంటే సుమారు ఫోర్టీన్ పర్సెంట్ చిన్నగా మరియు థర్టీ పర్సెంట్ కాంతి తగ్గుతూ కనిపిస్తుంది. దీనికి అర్థం ఏమిటంటే, చంద్రుడు మనకు సాధారణంగా కనిపించే ఫుల్ మూన్ కంటే కొంచెం చిన్నగా, తక్కువ వెలుగుతో కనిపిస్తాడు. కానీ అది వాస్తవానికి భూమికి దూరంగా ఉండడం వల్లే అలాంటి ఫీలింగ్ వస్తుంది. ఈ రకమైన ఫుల్ మూన్ను శాస్త్రీయంగా మినీ మూన్ అంటారు.
ఇది మానవ చూపులో భారీగా తేడా లేకపోయినా ఖగోళ పరిశోధకుల దృష్టిలో ఇది గొప్ప సంఘటన. ఎందుకంటే చంద్రుని ఆర్బిట్ మరియు భూమి మధ్య గణితాలను అర్థం చేసుకోవడంలో ఉపయోగపడుతుంది.
ఇది మనకు ఎందుకు ముఖ్యం? ఇవి కేవలం దృశ్య రమ్యతకే కాదు, చంద్రుడు భూమిపై తరంగాలపై, శరీర జీవకాలంపై, శాస్త్రీయ పరిశోధనలపై ప్రభావం చూపుతుంది. స్ట్రాబెర్రీ మూన్ వంటి సంఘటనలు ఆకాశం పట్ల మన జిజ్ఞాసను పెంచుతాయి. అలాగే సైన్స్ను ప్రజలకు చేరువ చేస్తాయి. పిల్లల్ని, యువతను ఖగోళ శాస్త్రంపై ఆసక్తితో నింపగల సామర్థ్యం దీనిలో ఉంది. రాత్రి ఆకాశంలో కనిపించే ప్రతి చంద్రుడు ప్రత్యేకమే. కానీ స్ట్రాబెర్రీ మూన్ అది విజ్ఞానాన్ని, చరిత్రను, ప్రకృతిని ఒకేసారి చూపించే అపూర్వ సంఘటన. సో ఇలాంటి సంఘటనలు మీకు ఆసక్తికరంగా అనిపిస్తే జూన్ ఐదో తారీఖున ఒకసారి ఆకాశంలో రాత్రి చూడండి, ఏం జరుగుతుందో అనేది.
కొత్త కొత్త వీడియోలు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. నా channel name M D wonders Telugu channel. Bye.